Hi friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటంటే, ఇలాంటి వీడియో కూడా చేస్తారని కూడా నేను అనుకోలేదు. ఎందుకంటే అది కొంచెం బాధాకరంగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మన ఛానల్లో ఉండేటువంటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ వేరే ఛానల్లో పెట్టుకుంటే ఎలా ఉంటుంది మీరు చెప్పండి. అది ఎలా డౌన్లోడ్ చేశారో కూడా నాకు తెలియదు, అది ఎలా పెట్టుకున్నారో కూడా నాకు తెలియదు. ఎందుకంటే మనం నేను వచ్చేసి నా ఛానల్లో నేను పోస్ట్ చేస్తూ ఉంటా. ఎందుకంటే నా మన సబ్స్క్రైబర్లకు అన్నీ తెలియాలి కాబట్టి, నా ఫ్రెండ్స్ కాబట్టి నేను పలానా లైవ్కి వచ్చినప్పుడు కానీ లేకపోతే వీడియో పెట్టినప్పుడు నేను పోస్ట్ చేస్తాను, మామూలుగా యాజ్ యూజువల్ పోస్ట్ చేస్తాను. అలాంటిది మన ఫొటోసు వేరే ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో వచ్చింది. అది ఎలా వచ్చిందో నాకు తెలియదు. మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజైతే ఈ టాపిక్ మీద నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. ఎందుకంటే మీకు ఎవరికన్నా తెలుసుంటే అవి ఎలా చేస్తున్నారు ఏంటనేది మీకు కొంచెం ఐడియా ఉంటుంది కదా, కొంచెం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇలాంటివి కూడా చేస్తారని కూడా నాకు తెలియదు. ఏమైందంటే, నేను నిన్న వీడియో అప్లోడ్ చేసిన తర్వాత పోస్ట్ చేద్దామని మీకు నేను కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళి చూస్తున్నా. చూస్తుంటే సడన్గా ఒక ఛానల్ పేరు, మీకు ఛానల్ పేరు కూడా చెప్తాను, జ్యోతి గార్డెన్ అంట. అది మీకు అందరికీ తెలిసిందే, మనకంటే చాలా పెద్ద ఛానలు. అలాంటిది ఆమె ఛానల్లో, అది ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ వచ్చిందన్నమాట. ఇది మన ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక త్రీ ఫోర్ పిక్స్ అయితే పెట్టారు. నేను మీకు తర్వాత చూపిస్తాను. ఆ త్రీ ఫోర్ పిక్స్ పెట్టి ఎలా ఉందంటే అది ఆమె ఫర్టిలైజర్స్ సీడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ ఆన్లైన్లో ప అమ్ముతారట్టుంది, మనకి అంతగా ఐడియా లేదు. కానీ అప్పుడు ఆమె పంపించినటువంటి ఫర్టిలైజర్కి సబ్స్క్రైబర్లు రిటర్న్ పంపారనమాట, వాట్సాప్ ద్వారా రిటర్న్ పంపారు. అది ఎలా పంపారు ఏంటో నాకు తెలియదు, లేకపోతే ఆమె ఓన్గా పెట్టచ్చు, మనకు తెలియదు కదా, ఇలా ట్రిక్స్గా పెడతారని నాకు తెలీదు. సో అలా పెట్టచ్చు, అలా పెట్టచ్చు. లేకపోతే బై ఓన్గా మనం మామూలుగా వాట్సాప్ యూట్యూబ్ చూస్తుంటే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. యూట్యూబ్లో ఏమేంటి మనకి స్క్రోల్ అవుతూ ఉంటాయి కాబట్టి అందులో కూడా తీసుకొని పెట్టచ్చు. అది ఎలా పెట్టారు ఏంటో నాకు తెలియదు, కానీ మనయే పెట్టి అది ఎలా ఉందంటే వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్, వాళ్ళ ఫర్టిలైజర్స్ అంత బాగా పనిచేసినాయి అని, ఆవిడేమో thank you for your feedback అని, అంటే మన మొక్కలకి వాళ్ళ కామెంట్స్ అనమాట. అంటే అది నాకు కొంచెం బాధగానే అనిపించింది, ఎందుకంటే నేను కష్టపడ్డా, అది అంతా నేను చేసినటువంటి ఫలితం. అది అది నా సబ్స్క్రైబర్లకు అందాలి, వేరే వాళ్ళు చూసేవాళ్ళు చూస్తారు, యూట్యూబ్ యూట్యూబ్ అనగా అందరు చూస్తారు, నేను దానికి కాదన్న. కానీ అది వాళ్ళు కూడా చూడొచ్చు, గార్డెనర్ కాబట్టి చూసుకోవచ్చు. బాగున్నప్పుడు ఇప్పుడు ఏ వీడియో అయినా చూస్తారు, మన వీడియో చూసుకోవచ్చు. బాగున్నప్పుడు వాళ్ళకి బాగుంది, చాలా గ్రోతింగ్ బాగుంది అనుకున్నప్పుడు చూడొచ్చు, తప్పలేదు. అలా అని చెప్పి మన ఫోటోలు మన వీడియోస్ అనేది అందులో కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అది నా ఫొటోస్, అవి నేను తీసుకున్నటువంటి మొక్కల ఫొటోసు, అవి నేను పెంచిన తర్వాత వచ్చినటువంటి రిజల్ట్ అనమాట. అది వాళ్ళ వాళ్ళ వల్ల అయిందంటే బాగోదు కదా. అది అది ఎంతవరకు అది నిజమో కాదో మీరు చెప్పండి. అది ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అది చిన్న విషయమే కావచ్చు, ఒక ఫోటోనే కదా వాడుకుందంటే ఇప్పుడు ఫోటో కావచ్చు, తర్వాత వీడియోస్ డౌన్లోడ్ చేసేసి వాళ్ళ ఛానల్లో పెట్టుకోవచ్చు. నేను ఇంకా కాపీరైట్ వేద్దాం అనుకుంటున్నాను, కాపీరైట్ కొంచెం చూడాలి, అది నాకు మొత్తం పూర్తిగా తెలియదు దాని గురించి. నేను ఏదంటే వీడియోస్ చేస్తాను, మీకు ఎలా చేరాలనేది చూసుకుంటాను, వీడియో ఎడిట్ చేస్తాను చేస్తాను మొక్కల సంబంధించి, అవి మీకు రీచ్ అయ్యేదాకా చూసుకుంటాను. ఎంతవరకు ఎంతమంది ఎంతమందికి రీచ్ అవుతుందో లేదో చూస్తాను. ఇంకా మీరు పెట్టే కామెంట్స్కి రిప్లై ఇస్తాను, కానీ నేను అంతకంటే ఏం చేయను, ఫోన్లో ఉపయోగించను కూడా, నాకు అంత టైము లేదు, అంత నెసెసిటీ కూడా లేదు. సో అలాంటప్పుడు ఇలాంటివి చేస్తే చాలా బాధగా అనిపిస్తుంది. అసలు అలా చేస్తున్నారు అనమాట. అలా చేస్తున్నప్పుడు మనం దాన్ని ఆపాలి. అందుకే ఈ వీడియో మీకు షేర్ చేద్దామని చేస్తున్నాను. మీరు కూడా చూడండి అది ఎలా ఉందో, చూసిన తర్వాత మీకు చెప్తాను, చూడండి.
చూస్తున్నారు కదా, ఇలా నేను కమ్యూనిటీ ట్యాబ్లో నేను ఇలా మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను వీడియోస్ అనేవి, మా మొక్కల వీడియోస్ అన్నీ, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇలా నేను తమ్నైల్స్ ఇచ్చుకొని మీకు కమ్యూనిటీ ట్యాబ్లో ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఫొటోస్ ఉంటాయి, తర్వాత షార్ట్ వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటుంది. ఇవి రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే షార్ట్ వీడియోలో నేను పోస్ట్ చేశాను. సేమ్ అదే మొక్కలు, అదే చూస్తున్నారు కదా, సేమ్ అదే ఫోటో వాళ్ళు అనేది యూస్ చేసుకున్నారు, వాళ్ళ ఛానల్లో అనేది కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేసుకున్నారు. సో ఇదొకటి. ఇది నాది, నేను ఫస్ట్ ఫస్ట్ మొక్క పెట్టినప్పుడు ఇంత బ్లూమింగ్ అయినాయి, చాలా మొగ్గలు అయితే వచ్చినాయి. సో మీకు ఆల్రెడీ నా వీడియోస్ అయితే నేను షేర్ చేశాను, చూస్తున్నారు కదా. సో ఇలా నేను పోస్ట్ చేస్తాను అనమాట. ఇది ఒక మొక్క, ఆ తర్వాత పింక్ కలర్ చూస్తున్నారు కదా, ఇది కూడా మీకు ఇలా కమ్యూనిటీలో నేను పోస్ట్ చేస్తూ ఉంటా. మరి వాళ్ళకి ఎలా వెళ్ళిందో ఏంటో నాకు తెలియదు, కానీ చూశారు కదా, ఇలా నేను పెట్టుకుంటాను అనమాట.
సో ఇది చూస్తున్నారు కదా, నేను బటన్ రోజ్ మీకు ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇవి బ్లూమింగ్ అవుతున్నాయి, ఇంకా మొగ్గలైతే వస్తున్నాయి. సో ఈ మొక్కకి నేను హార్వెస్ట్ చేయకముందు చాలా మొక్కలు మొగ్గలు పువ్వులు ఉండే అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవంతా నేను తెచ్చుకున్నటువంటి మొక్క, నేను గ్రో చేస్తున్నటువంటి మొక్క. చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను పెట్టాను. ఇదే సేమ్ లొకేషన్లో మీరు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ గుర్తించండి. సో మీకు అది ఐడెంటిఫికేషన్ కోసం అని చెప్పి తీస్తున్నాను. సో ఇలా ఉంటుంది అనమాట మన మొక్క. ఆ తర్వాత ఇంకో మొక్క వైట్ వైట్ రోజెస్, అది నేను మీకు చూపిస్తాను. సేమ్ మొక్కని నేను అదే పాట్లో పెట్టాను. చూడండి, నేను పెయింట్ వేసుకున్నాను. సో అలా పెయింట్ వేసుకొని పెట్టుకున్నాం. మీకు ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేశాను, చూస్తున్నారు కదా నా వీడియోస్. సో అలా నేను ఈ వైట్ రోజెస్ అనేవి అప్పుడు ఫస్ట్లో పెట్టినప్పుడు చాలా మొక్కలు ఉండేవి, మొగ్గలు ఉండేవి, చాలా మొక్కకు అనేవి చాలా మొగ్గలు ఉండేవి. నేను రీసెంట్గా నేను పోస్ట్ చేశాను, పాత వీడియోస్ ఉన్నాయి నాయని మీకు రీసెంట్గా వీడియోస్లో షేర్ చేశాను. నెక్స్ట్ కమ్యూనిటీ ట్యాబ్లో కూడా షేర్ చేశాను. ఆ ప్లాంట్ ఒకటి, ఈ రెడ్ రోజెస్, ఇవి కూడా బటన్ రోజెస్. సో ఇవి కూడా పోస్ట్ చేశాను. తర్వాత ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్క పింక్, బేబీ పింక్ చాలామంది అడిగారు. ఇది నేను ప్రూన్ చేశా దీన్ని దీన్ని బాగా హైట్ ఉన్న కొమ్మల్ని ప్రూన్ చేసుకొని పెట్టాను అనమాట. ప్రూన్ చేసుకుంటే ఈ విధంగా వచ్చింది ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, ఇవి సేమ్ ఇదే మొక్క, సేమ్ ఇదే పాటు, ఇదే లొకేషను. మీకు ఇప్పుడు ఆ ఛానల్లోకి వెళ్ళి చూపిస్తాను, చూడండి. చూస్తున్నారు కదా, ఇవి నేను పెంచినటువంటి మొక్కలు. సో ఇప్పుడైతే నేను చూపిస్తాను, చూడండి. సో ఇప్పుడైతే మీకు ప్రూఫ్ చూపించాలి కదా, ఇలా చేస్తున్నారని నాకు అసలు తెలియదు. మీకు చూడండి ఒకసారి, మనం యూట్యూబ్లోకి వెళ్తే కనిపిస్తుంది కదా. యూట్యూబ్లోకి వెళ్తే ఇక్కడ నేను చూశాను, చూసి అసలు నాకు షాక్ అయిపోయింది. చూడండి, ఇక్కడ జ్యోతి గార్డెన్ కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టినటువంటి పోస్ట్ అనమాట ఇది. చూడండి, ఈమెడ ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కమ్యూనిటీ ట్యాబ్లో నొక్కితే చూడండి, thank you for your valuable feedback అంట. అసలు ఇలా కూడా చేస్తారని నాకు తెలీదు. ఇవి వాళ్ళు సెండ్ చేశారో లేకపోతే ఆమె డౌన్లోడ్ చేసుకుందో మనకు తెలీదు, తెలియని విషయం. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మన ఫొటోస్ అన్నమాట. ఇవి ఇవి నేను పెంచినటువంటి మొక్కలు. సో ఇది మంద కాదు, ఇది మంది. ఆల్రెడీ నేను బేబీ పింక్ ఇప్పుడు చూపించాను కదా, ఇవి బాగా వచ్చినప్పుడు తీసిన ఫోటో అనమాట. నేను ఆల్రెడీ వీడియోస్లో పెడుతున్నాను, పోస్ట్ కమ్యూనిటీ పోస్ట్లో కూడా చేస్తున్నాను అనమాట. వాళ్ళ కమ్యూనిటీ కమ్యూనిటీ ఛానల్లో వచ్చింది, చూస్తున్నారు కదా. ఇది మంది, ఇది నేను ఆల్రెడీ పెట్టినటువంటి ఫొటోస్ కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టాను. ఇప్పుడు వాళ్ళు పెట్టుకుంటున్నారు. సో ఇలా అన్నమాట, ఇలా వాళ్ళు మన ఈ యూస్ చేసుకుంటున్నారు అనమాట. ఇది ఇదొకటి ఇదొకటి నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇదొకటి. ఇలా వాళ్ళు ఛానల్లో పెట్టుకుంటున్నారు. అలా పెట్టుకోవటం ఎంతవరకు సబబండి, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఇలా ఉంటే ఇక వీడియోస్ కూడా డౌన్లోడ్ చేయొచ్చు నాకైతే అనిపిస్తుంది. ఈ ఛానల్లోకి వచ్చేసి వాళ్ళు చూసుకోవాలన్నమాట. ఈ జ్యోతి గార్డెన్ బ్లాగ్స్ అనేవాళ్ళు వాళ్ళయ్య ఓని అనేది చూసుకొని పెట్టాలి. ఇవి నేను గ్రోత్ చేసినటువంటి ప్లాంట్స్ అనమాట. అలా పెట్టకూడదు. ఎవరి ఛానల్ వాళ్ళది, ఎవరి గ్రోతింగ్ వాళ్ళది, ఎవరి ఇది వాళ్ళది, ఎవరు ఓన్గా కష్టపడి చేస్తారనమాట. అలాంటిది మీరు మిస్యూజ్ చేస్తుంటే మనం చూస్తూ ఉండలేము. చూడండి ఎలా ఉందో మన ఫొటోస్ అనమాట ఇవి. ఇవి నేను ఆల్రెడీ పెట్టినటువంటి పిక్స్ చూసారు కదా.
సో చూసారు కదా, అలా అయితే వాడుకుంటున్నారు. సో వీడియోస్ కూడా మేబీ నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా వీడియోస్ కూడా పెట్టచ్చు. ఎందుకంటే అది బాగుంట బాగుంటేనే పెడతారు. ఏదైనా పిక్స్ కానీ వీడియోస్ కానీ బాగుంటేనే వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవటం కానీ ఇలా మిస్యూజ్ అంటే వేరే ఛానల్లో పెట్టుకోవటం కానీ జరుగుతుంది. సో అది నాకు నచ్చదు. ఎందుకంటే నా ఛానల్లో నేను పెట్టుకోవాలి, అంతేగాని నా ఫొటోస్ నా వీడియోస్ వేరే ఛానల్లో పెడితే అది వాళ్ళకు వెళ్తుంది, అది ఆ కష్టం అంతా వాళ్ళకు వెళ్తుంది, నాకు కాదు. నేను కష్టపడి నేను చేసుకుంటున్నా నేను చేసుకుంటున్నాను నా సబ్స్క్రైబర్లు చూస్తున్నారు, ఫాలో అవుతున్నారు, వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు, నాకు సపోర్ట్ ఇస్తున్నారు. అలాంటప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మీరు కూడా చూసినప్పుడు అది మిస్యూజ్గా ఉంటుందన్నమాట. ఇది ఈ ఛానల్లో ఉంది కదా, మళ్ళీ అలా ఒకళ్ళు గుర్తించవచ్చు. అది కొంతమంది తెలియపోవచ్చు, కానీ నేను అందరికీ తెలియాలని చెప్తున్న వీడియో. ఎందుకంటే అందరికీ చూడరు కదా, అందరూ చూడకపోవచ్చు మేబీ. నా ఛానల్ చూసిన వాళ్ళు ఆ ఛానల్ చూసినప్పుడు కంపేర్ చేసుకోవచ్చు, రెండు సేమ్ లాగా ఉన్నాయి, అది ఫేకా అనుకోని అనుకోవచ్చు, నన్ను ఫేక్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆవిడ ఛానల్ ఎక్కువ ఫార్టీనో ఫిఫ్టీనో కే ఉంది, మనది ఛానల్ చిన్న ఛానల్ ఎయిట్ కేనో ఎయిట్ కే చేంజ్ అనమాట, ఎయిట్ కే ప్లస్. సో అప్పుడు ఏమవుతుంది, మిస్అండర్స్టాండ్ అవుతుంది. నేను చేసింది కూడా పోవచ్చు అనుకొని నాకు అనిపించి ఈ వీడియో అయితే మీకు తెలియచేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా ఫొటోసు నా వీడియోసు వేరే ఛానల్లో వస్తే మీరు చూడండి, చూసి నాకు కొంచెం కామెంట్ చేయండి, చెప్పండి. అంటే నేను అన్నీ చూడలేను కాబట్టి, అన్నీ సెర్చ్ చేసి చేయలేను కాబట్టి మీరు చూస్తూ ఉండొచ్చు కదా, మీరు ఇలాంటివి చూస్తూ ఉండొచ్చు. చూసినప్పుడు మీకు తారసపడినప్పుడు నాకు కొంచెం కామెంట్ చేయండి, లేకపోతే
లైవ్లో చేసినప్పుడు లైవ్ చేసినప్పుడు లైవ్లో మీరు చెప్పచ్చు. సో ఇలా కూడా జరుగుతాయి అనుకోలేదు. ఎందుకంటే వాళ్ళ క్రెడిట్ పెంచుకోవటానికి వాళ్ళ యొక్క ఏమంటారు వాళ్ళ యొక్క ఇంప్రెషన్ బాగా ఉండాలని చెప్పి చేసుకోవటం ఏం బాగాలేదు ఇది. ఎందుకంటే నేను చేసింది వేరే వాళ్ళకి పోతుందంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? మీరు కామెంట్ చేయండి దీని గురించి, మీరు ఏమనుకుంటున్నారో కూడా నాకు తెలియచేయండి. ఇలాంటివి మీకు తెలిస్తే నాకు చెప్పండి. మీకు తెలియకపోవచ్చు కూడా ఇది జరుగుతుందని ఇలా ఉంటుందని, కానీ మీకు అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే మీ దగ్గర అన్ని విషయాలు నేను ఓపెన్గా చెప్పేస్తున్నాను. ప్రతిదీ నా గార్డెన్ వీడియోస్ కానీ నేను చేసే ఫర్టిలైజర్స్ కానీ అన్నీ మీకు పిన్ పాయింట్గా అన్నీ మీకు చెప్పి వీడియోస్ అనేవి మీకు ఫో షేర్ చేస్తున్నా. పోస్ట్ చేస్తున్నప్పుడు అలా జరుగుతున్నప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. సో నాకైతే చూసినప్పటి నుంచి ఎప్పుడు చేసి మీకు వీడియో చేసి మీకు షేర్ చేద్దామా అని చాలా ఆత్రంగా ఆతృతగా ఉంది. అలాగే చేశాను. సో ఇలా చేయకూడదు. ఎవరి గార్డెనింగ్ వీడియో వాళ్ళే పెట్టుకోవాలి, ఎవరి రిజల్ట్ వాళ్ళు చూపించుకోవాలి, ఎవరు బాగా చేస్తారో అవి చూసుకోవాలి. కానీ ఇలా పక్క వాళ్ళ వీడియోసు పక్కన గార్డెనింగ్ వీడియోస్ బాగున్నాయి కదా, చక్కగా ఉన్నాయి కదా అని చెప్పేసి అవి కమ్యూనిటీ ఛానల్లో వాళ్ళ కమ్యూనిటీ ఛానల్లో పెట్టుకుంటే ఎలా ఉంటుందండి చెప్పండి? అది అంత అది మంచిది కాదు కూడా. అది కొన్ని వీడియోస్ అవుతాయి. ఇక నుంచి నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే కమ్యూనిటీ ట్యాబ్లో కానీ ఇట్లా డౌన్లోడ్ చేసుకోవటం కానీ చేస్తే కాపీరైట్ వేస్తే సరిపోతుంది ఇలాంటి వాళ్ళకి. ఎందుకంటే ఎవరికి వాళ్ళు కమ్యూనిటీ ట్యా ఛానల్లో ఏది పడితే అది పెట్టేసుకొని వాళ్ళ ఏ వాళ్ళదే చక్కగా మొత్తం వాళ్ళే క్రెడిట్ తీసుకోవటం అంత బాగుంటుందా? సో అందువల్ల నేనేం చేస్తానంటే కొంచెం ఇది చూసుకోవాలి, ఈ కాపీరైట్స్ ఎలా వేయాలంటే. నేను ఎప్పుడు <laughs> చేయలేదు ఇలాంటి వీడియోస్. కాపీరైట్ వీడియోస్ నేను ఎప్పుడు వాడను, నా ఛానల్లో నేనే పెట్టుకుంటాను, నా సొంత వీడియోస్ పెట్టుకుంటాను. ఎవరి నేను కాపీ చేయను, ఎవరి దగ్గర డౌన్లోడ్ చేయను, ఎవరి పోస్టులు నేను తీసుకోను, నాకు అవసరం లేదు కూడా. ఎందుకంటే నాకు వచ్చినంత వరకు నేను మీకు షేర్ చేస్తాను, నా ఫ్రెండ్స్ కాబట్టి నాకు తెలిసినవి మీకు షేర్ చేసుకుంటూ ఉంటా. అంత అవసరం రాలేదు. ఇప్పుడు నాయి వాళ్ళు వాడుకుంటున్నారు కాబట్టి నేను కమ్యూనిటీ స్ట్రైక్ అంటారు కదా, కమ్యూనిటీ ఏమంటారు దాన్ని, కాపీరైట్స్, కమ్యూనిటీ కాదు కాపీరైట్స్ వేయాలనుకుంటున్నా. అది కొంచెం టైం పడుతుంది, చూసుకొని సెట్ చేసి ఏది వాడినా కూడా వాళ్ళకి అది వర్తించదన్నమాట. అట్లా వర్తించకుండా చేయాలి. కాపీరైట్ వేస్తే చక్కగా అప్పుడు బాగుంటుందన్నమాట. అట్లా చేస్తే ఇట్లాంటి వాళ్ళకి. ఎందుకంటే మనం ఊరుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఊరుకుంటే నెక్స్ట్ తర్వాత ఏమైనా జరగచ్చు, ఛానల్లో ఏం జరుగుతుందో కూడా తెలియదు. మన చిన్న ఛానల్కి ఇంత ఫేమస్గా వాళ్ళే అవ్వాలనుకుంటే ఇప్పుడు మన చిన్న ఛానల్ వాళ్ళది ఫిఫ్టీ కే అంత ఉంటుంది సబ్స్క్రైబర్లు, ఎంతన్నా ఉండనియండి. అప్పుడు ఏమవుతుంది, మనవి పెడితే ఏమవుతుంది, వాళ్ళ క్రెడిట్ అనేది ఉంటుంది మనది. అది యాక్చువల్గా నాది, అవి నా ఫొటోసు, నా మొక్కలు, నేను పెట్టిన తర్వాత వచ్చినటువంటి మొక్కలు. మీరు చూస్తున్నారు కదా, మీరే చెప్పండి ఇది న్యాయంగా ఉందా? మీరైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటివి ఏమన్నా దొరికితే, అంటే మీరు చూస్తుండగా స్క్రోల్ చేస్తుండగా చూస్తే నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది లైవ్ చేసినప్పుడు కానీ లేకపోతే వీడియోస్ కింద కానీ కామెంట్ చేస్తారు కాబట్టి కామెంట్ చేయండి, నేను కొంచెం అలర్ట్ అయ్యి చూసుకుంటాను. సో కాపీరైట్ అయితే చూసి వేస్తాను, త్వరలో వేస్తాను, కొంచెం టైం తీసుకోవాలి, కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అది అది చేసి పెడతాను. అప్పుడు ఎవరు వాడుకున్నా కూడా అది అది వాళ్ళకి వర్తించకుండా చేసుకోవాలన్నమాట. సో ఇదే అండి ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అది కొంచెం బాధగానే ఉంది, అయినా మీకు చెప్పాలనుకున్నాను అనమాట ఈరోజు. సో మీకు తెలిసినవి నాకు షేర్ చేయండి, కొంచెం మెసేజ్ చేస్తారనుకుంటున్నాను. That means comment comment చేయండి ఏమన్నా మీకు ఇలాంటివి తారసపడితే. సో ఈ ఇలాంటి వీడియో చేస్తాను కూడా నాకు రాలేదు, అలాగా చేయాలనిపించింది, మీతో చెప్పాలనిపించింది. ఎందుకంటే అది మన ఓన్ కంటెంట్ని వేరే వాళ్ళు వాడుకుంటుంటే బాగోదు, అంత నచ్చదు, నచ్చదు కాదు, చాలా బాధ అనిపిస్తుంది. అలాగా వాళ్ళు చేసినట్టుగా ఫీల్ అయ్యి వాళ్ళు ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు, వాళ్ళు ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత వచ్చినట్టుగా పెట్టినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అది అది కష్టపడిన వాళ్ళకి తెలుస్తుంది అది. సో అది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను ఈరోజు. Thank you for watching. Me Suchi. Bye bye.